అమ్మా శ్రీలక్ష్మి.
అరే వదిన, రారా కూర్చో.
బేబీ,
ఏమో కొత్త పెళ్లి కూతురా, బాగున్నావా?
మా రాధ వరలక్ష్మి వ్రతం నోచుకుంటోంది, నువ్వు తప్పకుండా రావాలి.
నాకు ఈ మధ్య ఒంట్లో నలతగా ఉంటుంది వదినా.
5 నిమిషాలంటీ, నువ్వు రాగానే వాయనం ఇచ్చి పంపేస్తాం. నువ్వు తప్పకుండా రావాలి, ప్లీజ్.
శ్రీలక్ష్మి గారు, ఒకసారి ఇలా వస్తారా? మీరిలా బొట్టు పెట్టుకుని సుమంగలిగా పేరంటానికి రావడం తప్పమ్మా. శుభమాని వరలక్ష్మి వ్రతం నోచుకుంటున్న పిల్లను మీరు దీవించాలనుకోవడం మరీ తప్పు. మీ భర్త పోయారన్న వార్త నలుగురు ముత్తైదులకు తెలిస్తే మిమ్మల్ని తప్పు పడతారు. మీ మంచి కోసమే చెప్తున్నాను, వెళ్ళిపోండి. ఆగు!
ఏమమ్మా, మొగుడు తెచ్చిన దానివి తగుదునమ్మా అంటూ ఇంత బొట్టు పెట్టుకుని పేరెంటానికి వస్తావా?
ఇక్కడ నా బిడ్డని ఏమని దీవించాలని వచ్చావు? నీలాగే ఏడుస్తూ నూరేళ్ళు బ్రతకమనా? నీ బిడ్డల్లో ఒక బిడ్డగా నీ ఇంట్లో తిరిగిందే నా కూతురు. దాని బ్రతుకు బండల పాలు చేయాలని ప్రయత్నిస్తావా? అమ్మ రాధా,
రాధా, రాధా, నేను ఈ బొట్టు పెట్టుకోవటానికి కారణం ఎవరిని మోసం చేయాలని కాదమ్మా, నా బిడ్డను బ్రతికించుకోవడానికి. గుండె జబ్బున్న నా బేబీకి ఆయన పోయారనే వార్త తెలిస్తే ఎక్కడ బ్రతకదోనన్న భయంతో సగం చచ్చి ఈ సౌభాగ్యాన్ని నటిస్తున్నాను రాధా.
నీ బిడ్డ క్షేమం కోసం ఎందరి బిడ్డల సౌభాగ్యాలను తుడిచేద్దామనుకుంటున్నావే?
ఎందుకు మా అమ్మని తిడుతున్నారు?
నేను రాధా, వద్దు రాధా, చెప్పొద్దు.
అక్క చెప్పక్క.
రాధా, నీ కాళ్ళు పట్టుకుంటాను, చెప్పొద్దు రాధా.
మీ నాన్న చచ్చిపోయినా మీ అమ్మ బొట్టు పెట్టుకునే తిరుగుతుంది, గొప్ప అమ్మ.
బేబీ, మా బేబీ, తల్లి, బేబీ, బేబీ,
చచ్చిపోయారు. అమ్మా ఏంటో మార్చా?
బేబీ, బేబీ, మా నా తల్లి, ఏం లేదమ్మా, పడుకో.
బంగారు తల్లికి బంగారు తల్లి.
మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి?
సంచి ఖాళీ అయిపోయింది. స్విచ్ గోల్ చేస్తుంటే కాగితాల కోసం వచ్చాను.
ప్రస్తుతం నా దగ్గర ఏం డబ్బు లేదు.
ఏ డబ్బాలోనే ఉంటాయి ఎదురు.
మీ ఆడోళ్ళకి ఆవాల డబ్బా ఆంధ్రా బ్యాంకు, సరుకుల పెట్టి స్టేట్ బ్యాంకు కదా. ఎతుకెతుకో చిల్లర దొరకపోదు.
4 రోజులు ఆగి కనబడు.
నేను ఆగుతాను, కానీ స్విచ్ ఊరుకోదే, ఆన్ అయిపోద్ది, నోరు తెరిచి ఉంటుంది. నువ్వు మొగుళ్ళేని ముత్తైదు అని, నీ మొగుడెప్పుడో చచ్చిపోయినా ఈ సంగతి మీ అత్తగారికి తెలియకుండా ఉంచడం కోసమే నువ్వు బొట్టెట్టుకు తిరుగుతున్నావని మీ అత్తగారికి తెలిసిపోతే పాపం ఆ ముసలి ప్రాణం డమాల్.
అరవకు, డబ్బిస్తాను.
ఇంకో 10 రోజుల వరకు స్విచ్ గోల్ చేయదు. వస్తా.
అయ్యో, ఆ నగలు నా బిడ్డలే, పట్టుకెళ్ళకు, నీ కాళ్ళు పట్టుకుంటాను.
చెట్టంత మొగుడే పోయాక మొక్కంత బిడ్డల కోసం ఎడుతావేంటి? ఇక్కడ ఫినిషింగ్ టచ్ చేద్దాం. బంగారు తల్లికి బంగారు తల్లి. ఇది కూడా పట్టుకెళ్ళి మీ ఆయనకిత్తా.
మమ్మీ మమ్మీ, నానమ్మ ఇక్కడికి వచ్చిందా?
నేను చూడలేదమ్మా.
ఎక్కడుందబ్బా?
తండ్రి, దేవుడు అయిన నువ్వే నీ బిడ్డల్ని వదిలి ఉండలేక నీ ఒళ్ళోనే ఉంచుకున్నావే. నా బిడ్డను మాత్రం తీసుకెళ్ళిపోయావా తండ్రి? ఇది నీకు న్యాయంగా ఉందా?
దండాలు అమ్మగారు. చాలా రోజుల క్రితం అబ్బాయి గారు గుడికి వచ్చి వెళ్ళారండి. దేవుడితో ఎలుగెత్తి ఏదో చెప్పుకున్నారమ్మా. దేవుడు చాలా దయగలవాడమ్మా. బాబు క్షేమంగా ఉన్నారమ్మా.
బాబు గుడికొచ్చాడా? నాన్న కృష్ణ, నువ్వు నాలాగే ఇంట్లో బాధపడటానికి వీల్లేక గుడికొచ్చి దేవుడితో మొరపెట్టుకున్నావా బాబు? బాబుని గురించి కదూ అడిగావు?
అవునండి.
బాగున్నాడు, చాలా బాగున్నాడు.
ఆయాల అబ్బాయి గారు జేబులో ఉన్నదంతా నాకు ఇచ్చేసి వెళ్ళిపోయారమ్మా. 10 కాలాల పాటు బాబు చల్లగా ఉండాలి.
మమ్మీ, డాడీ వచ్చారు, డాడీ వచ్చారు.
అత్తయ్య, వారు వచ్చారట. baby, baby, నిన్నలా ఎగరొద్దని చెప్పానా?
Mummy April fool, mummy April fool. నన్ను ఎందుకమ్మా సరదాగా ఆడుకోనివ్వరు?
నాన్నగారు చెప్పారు కదమ్మా, వారి మాట వినొద్దు.
నానమ్మ, నువ్వు కూడా ఏప్రిల్ ఫూలే.
ఏప్రిల్ ఫూల్ అయింది మేం కదే పిచ్చి తల్లి. మీ నాన్న బ్రతికున్నాడనే భ్రమలో పడేసి నిన్ను రోజు ఏప్రిల్ ఫూల్ చేస్తున్నావమ్మా.